అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, రాబోయే అమావాస్య అత్యంత శక్తివంతమైనది. ఈ అమావాస్య ఎప్పుడు వస్తుంది, మనము ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఈ పూజ చేసుకోవడం వలన ఉపయోగాలు ఏంటో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. తమిళులు తై అమావాస్య అని కూడా అంటారు మరియు మౌని అమావాస్య అంటారు. ఈ అమావాస్య మనకు ఈ 2024వ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీ శుక్రవారం వచ్చిందండి. ఈ అమావాస్య రోజు వైద్య వీర రాఘవ స్వామికి ప్రత్యేకమైన దీపం వెలిగించినట్లయితే ఎప్పటి నుంచో దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి ఈ దీపం ఎలా వెలిగించాలో చూద్దామండి. ముందుగా అమావాస్య రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ తరువాత చిత్రపటాలకు, విగ్రహాలకు పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. మీ దగ్గర వైద్య వీర రాఘవస్వామి చిత్రపటం ఉంటే చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించవచ్చు. తరువాత పువ్వులతో అలంకరించాలి. ఈ పూజ అనేది మనము అమావాస్య రోజు చేసుకోవాలండి. ఈ పూజ చేసే వాళ్లకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా మనము వచ్చే సంవత్సరము నీ దగ్గరికి తప్పకుండా వచ్చి దర్శనం చేసుకుంటాము అని ఒక సంకల్పం చేసుకొని ఈ పూజ అనేది చేసుకోవాలండి. ఇంతవరకు పూజ గదిలో ఈ వైద్య వీరరాఘవ స్వామి చిత్రపటం లేనట్లయితే చక్కగా మనము చిత్రపటం తీసుకువచ్చి పసుపు కుంకుమలతో అలంకరించి పూజ గదిలో ఉంచుకోవచ్చండి. ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు పూజ చేస్తారు కదండి. ఆ పూజ చేసేవాళ్ళు తప్పకుండా వెండితో సన్నగా తయారు చేసినటువంటి కడియం ఉంటుందండి. ఆ కడియం తీసుకువచ్చి పూజలో ఉంచి సంకల్పం చెప్పుకోవాలి. వైద్య వీర రాఘవ స్వామికి నాకు త్వరగా ఈ ఆరోగ్యం చక్కబడితే తప్పకుండా నీ దర్శన భాగ్యం చేసుకుంటాను అని సంకల్పం చెప్పుకొని ఆ కడియం అనేది ఈ పూజలో పెట్టాలండి తప్పకుండా. ఈ గుడి అనేది వైద్య వీర రాఘవ స్వామి గుడి తిరువల్లూరులో ఉందండి. ఇది ఒక నమ్మకంతో చేసుకోవాలండి. తప్పకుండా మనము సంకల్పం చేసుకొని ఈ పూజ చేసినట్లయితే వచ్చే ఈ మౌని అమావాస్య అంటే చొల్లంగి అమావాస్య రోజు అంతా మన ఆరోగ్యం చక్కబడుతుంది. తప్పకుండా మనము వైద్య వీర రాఘవ స్వామిని దర్శించుకుంటామండి.
పువ్వులతో అలంకరించిన తరువాత దీపాలకు కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి నేరుగా నేల మీద కాకుండా ఇలా చిన్న ప్లేటుకు కానీ లేదంటే తమలపాకులో కానీ ఆ దీపాలను ఉంచాలి. ఆ తరువాత ఆవు నేతితో దీపాలను వెలిగిస్తే చాలా మంచిదండి. ఈరోజు ప్రత్యేకమైన పర్వదినాలప్పుడు ఆవు నేతితో దీపారాధన ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు అమావాస్య రోజు మనము ప్రత్యేకమైన దీపం వెలిగించాలండి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు బియ్యం పిండి, తడి బియ్యం పిండి అయినా పర్లేదు, పొడి బియ్యం పిండి అయినా పర్లేదండి. నేనైతే ఇక్కడ పొడి బియ్యం పిండి 1 కప్పు తీసుకుంటున్నాను. దానికి సరిపడినంత పంచదార తీసుకోవాలి. పంచదారను మనము నేరుగా కలపకూడదు, పౌడర్ చేసి కలపాలి. అందులోనే 3 యాలకులు, పంచదార వేసి మిక్సీకి మెత్తగా వేసి ఆ పొడిని ఈ బియ్యం పిండిలో కలుపుకోవాలి. ఈ చొల్లంగి అమావాస్య రోజే ఈ దీపం వెలిగించాలండి. ఈ దీపం వెలిగించడం వలనే మన ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. చక్కగా బియ్యపిండిలో ఇలా పంచదార, యాలకుల పొడి వేసి అవి రెండు బియ్యపిండిలో కలిసే విధంగా ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఇలా పిండిని ముందుగా తయారు చేసుకోవాలి. తరువాత ఒక ఇత్తడి, వెండి, రాగి ప్లేటు శుభ్రమైనది తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న ఇత్తడి ప్లేటు తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను. మనము పూజలో కడియం ఉంచుతాము కదండి, పెద్దవాళ్ళకి బాగలేదు చక్కగా మంచిగా జై స్వామి అనుకొని సంకల్పం చెప్పుకొని తప్పకుండా తగ్గుతుంది కదండి. తగ్గిన తరువాత ఆ కడియంని తీసుకువెళ్ళి తిరువల్లూరులో ఉండే వైద్య వీర రాఘవస్వామి గుడిలో స్వామివారిని దర్శించుకున్న తరువాత ఆ కడియాన్ని హుండీలో వేయాలండి. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించిన తరువాత మనము సిద్ధం చేసుకున్నటువంటి బియ్యపిండి మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని మొత్తం ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఇదంతా ఒక నమ్మకంతో చేస్తేనే తగ్గుతుందండి. ఇది మామూలుగా ఎవరన్నా ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు ఈ పూజను చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికన్నా బాగలేని వాళ్ళు పేరు చెప్పి కూడా మనం కూడా ఈ పూజను చక్కగా చేసుకోవచ్చండి. మా దగ్గర వైద్య వీర రాఘవ స్వామి చిత్రపటం లేదు అనుకునే వాళ్ళు ఈ దీపాన్ని మామూలుగా మనము పూజ గదిలో కూడా ఈ చొల్లంగి అమావాస్య రోజు వెలిగించవచ్చు. పిండి మొత్తం వేసిన తరువాత అందులో దీపంలాగా ఇలా చేయాలండి. ఇలా చేసిన తరువాత తప్పకుండా ఆవు నేతితోనే దీపారాధన చేయాలి. ఇలా నేతిని వేసుకున్న తరువాత 2 ఒత్తులు పువ్వొత్తులు ఉంటాయి కదండి, అవి నేతిలో ముంచి వేసుకోవచ్చు, లేదంటే ఇలాగనే నేతిలో కూడా ఉంచవచ్చు. ఇలా పువ్వొత్తులను 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఈ నేతిలో ఉంచి దీపారాధన చేసుకోవాలి.
మనము ముందు సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ దీపాలకు కూడా రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ ఈ దీపాలను వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కదండి దీపం, అందువలన వెలిగించిన వెంటనే మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. మామూలుగా మనము ఈరోజు ప్రత్యేకమైన దీపం పిండి దీపం వెలిగిస్తున్నాం కదండి, ఆ దీపంతో పాటు ఇక ముందుగా రెండు దీపాలను వెలిగించిన తరువాతనే ఆ దీపం వెలిగించాలి. చక్కగా పువ్వులతో అలంకరించిన తరువాత మనం ముందు సిద్ధం చేసుకున్నాం కదండి బియ్యపిండి, పంచదార, యాలకుల పొడితో ఆ ప్లేటును ఈ పూజ గదిలో ఉంచుకోవాలి. ఈ దీపాన్ని కూడా చక్కగా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఇలా వెలిగించిన తరువాత నేను ముందు చెప్పినట్లు కడియం పెట్టి పూజ చేసుకోవాలండి. ఈరోజు విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది. ఇలా పువ్వులతో అలంకరించిన తరువాత ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. ఎందువలనంటే మనము చేసేటువంటి పూజ ఎటువంటి ఆటంకాలు కాకుండా దిగ్విజయంగా జరిపించాలని ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ధూపం వేసి విఘ్నేశ్వరుని పాదాల దగ్గర కొన్ని అక్షంతలు ఉంచి నైవేద్యంగా చిన్న బెల్లపు ముక్క కానీ పండ్లు కానీ సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకొని ఆ తరువాత పూజను ప్రారంభించాలి. ముందుగా తాంబూలం సమర్పించి ఆ తరువాత విష్ణు సహస్రనామం చదవాలి. మనము కడియం పెట్టుకునే పని అయితే ఇప్పుడే కడియం కూడా పెట్టుకోవాలండి. పాలు, పండ్లు సమర్పించాలి. వీళ్ళని బట్టి నైవేద్యం కూడా చేసి పెట్టవచ్చండి. చివరగా ఒక కొబ్బరికాయను కొట్టి గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. తరువాత కొన్ని అక్షంతలు మనము వెలిగించినటువంటి దీపం దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకోవాలి. ఈ పూజనంతా మనము అమావాస్య రోజు చేసుకుంటున్నామండి. మీకు వీలైతే నది, బావి, చెరువు ఇవేవి మాకు వీలు లేవండి దగ్గరలో అనుకున్న వాళ్ళు చక్కగా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి ఆ వాటర్లో కాస్త పసుపు, కాస్త కుంకుమ, కొన్ని అక్షింతలు, కొన్ని పువ్వులు వేసి చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి ఈ నీళ్ళల్లో. ఇదంతా చేసేటప్పుడు మనము సాక్షాత్తు ఆ తిరువల్లూరులో వైద్య వీర రాఘవ స్వామి పుష్కరిణి దగ్గర ఉన్నట్లుగా చేసుకోవాలండి. ఆ పుష్కరిణి పేరు హృత్ పాపనాశిని.
ఇలా మనము చక్కగా బౌల్ని అలంకరించిన తరువాత మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని బెల్లపు ముక్కలు వాళ్ళు వాళ్ళు విడివిడిగా వేసుకోవచ్చండి. లేదంటే ఆరోగ్యం సరిలేని వాళ్ళు చేస్తున్నట్లయితే వాళ్ళు ఒక్కరు కూడా ఈ నీళ్ళల్లో బెల్లపు ముక్క అనేది వేసుకోవచ్చు. చక్కగా బెల్లపు ముక్క కరిగిన తరువాత ఎవరు తొక్కని స్థలంలో ఈ పూలు వాటరు పోయాలండి. లేదంటే చెట్లకు కూడా పోసిన మంచిదే. మనము దీపారాధన చేసి ఆ కడియం పెట్టి పూజ చేసిన తరువాత చివర్లో ఈ బౌల్లో నేను చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుందండి. మనము పిండి దీపం వెలిగించాం కదండి, అది చక్కగా కొండెక్కిన తరువాత సాయంకాలంగా అందులో ఇంకాస్త ఆవు నేతిని వేసి చక్కగా కలిపి లడ్డూల్లాగా తయారు చేసి కుటుంబ సభ్యులు అంతా నైవేద్యంగా స్వీకరిస్తే చాలా మంచిది. కడియం అలాగనే ఉంచి తప్పకుండా మనము సంకల్పం చేసుకొని పెట్టాం కదండి, అది నెరవేరుతుంది. తప్పకుండా మనము తిరువల్లూరులో ఉండే వైద్యవీర రాఘవ స్వామిని దర్శించుకొని హుండీలో ఆ వెండి కడియం వేస్తే సరిపోతుంది. ఇప్పటి వరకు మేము చేయలేదండి ఈ పూజ, ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నాము, మేము చేసుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసము చెప్తున్నానండి. అంటే ఈ పూజ అనేది ఇప్పటి వరకు చేసుకోకపోయినా చక్కగా ఈ చొల్లంగి అమావాస్య రోజు తప్పకుండా ఇలా దీపం వెలిగించి ఆ వెండితో తయారు చేసినటువంటి కడియం స్వామివారికి సంకల్పం చెప్పుకొని పూజలో ఉంచి చివర్లో నీళ్ళల్లో బెల్లం ముక్క వేసినట్లయితే ఎవరికైతే ఆరోగ్యం సరిగా ఉండదో వచ్చే సంవత్సరానికంతా ఆరోగ్యం కుదుట పడుతుంది. తప్పకుండా ఆ వైద్య వీర రాఘవ స్వామి దర్శన భాగ్యం కూడా కలుగుతుంది. ఇదంతా నమ్మకంతోనే చేసుకోవాలండి. అంతేనండి ఈ వీడియో. నాకు తెలిసినంత వరకు పూర్తి వివరాలు ఈ చొల్లంగి అమావాస్య గురించి తెలియచేశాను అనుకుంటాను. మీకేమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you. అన్నట్టు మర్చిపోయినానండి, శ్రీ పంచమి వస్తుంది కదా, సరస్వతీ పూజ. సరస్వతీ పూజ ఎలా చేసుకోవాలి, ఏ ఏ నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి, పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియో వస్తుంది. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీరు నోటిఫికేషన్గా వీడియో అప్లోడ్ చేసినప్పుడు వస్తుంది, మీరు చూడవచ్చండి. Thank you.